నమస్కారం అండి. నా పేరు సల్లా శ్రీనివాస్, బెంగళూరు గ్రామం, మహాయపూర్ మండలం, జయశంకర్ జి- జిల్లా, భూపాలపల్లి. నేను బయోసీడ్ వారి బయో ఇండికా మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నాను. నాకు నల్లి విషయంలో కూడా తట్టుకొని ఎకరానికి ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాలు పంట దిగుబడి ఎక్కువ వస్తుంది. ప్రతి ఒక్క రైతు గమనించవలసింది బయోసీడ్ వారి ఇండికా పెట్టుకోవాల్సింది. ఎందుకంటే నల్లిని తట్టుకొని ఈ నల్లి విషయంలో ఏ విత్తనం కూడా ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాలు వస్తలేదు. మార్కెట్లో కూడా ఎక్కువ ధర మన ఇండికా బయో ఇండికా వారికి ధర ఎక్కువ ఉంటుంది. ఇది చిక్కగా కాపు, అన్ని ఇండికా కంటే చిక్కగా కాపు వస్తుంది, సైజు వస్తుంది. ఆ కోత కూ- విషయంలో కూడా ప్రతి రైతుకు ఆ, లాభం జరుగుతుంది. ఎందుకంటే సన్న మిరపకాయలు వేసుకోవడం వల్ల అది పది మంది కింటను కోస్తే ఇది ఆ, నలుగురు ఒక కింటను కోయచ్చు. ప్రతి ఒక్క కు- రైతుకు కూడా అవకాశం ఇలా బాగా జరుగుతుంది. ఎందుకంటే రైతు గమనించవలసింది ఇక్కడనే కోత కూల విషయంలో దానికి సన్నగాయకు పద్దెనిమిది వేలు ఉంటే దీనికి మార్కెట్లో ముప్పై వేల నుంచి ఇరవై ఎనిమిది వేల మధ్య ఆ, పడుతుంది మార్కెట్లో. తప్పకుండా ఈ విషయం గమనించి ప్రతి ఒక్క రైతు బయోసీడ్ వారి బయో ఇండికా పెట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. కావాలంటే మీరే చూడండి, సైజు విషయంలో ఒక చెట్టుకు రెండు కేజీల పైనే ఉంటుంది. కావాలంటే చూడండి, ఆ ప్రతి ఒక్క రైతు గమనించవలసింది ఒక్కొక్క చెట్టుకు కిలోన్నర నుంచి రెండు కిలోలు బాగా వస్తుంది. కావున ప్రతి ఒక్క రైతు గమనించవలసింది.